ఈ యొక్క ప్రోగ్రాం గురించి మాట్లాడాల్సిందిగా గౌరవనీయులు మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారిని సగౌరవంగా కోరడం అవుతుంది.
సభకు నమస్కారం. మన మండలానికి సంబంధించిన ఈ మండల కేంద్రంలో సీసీ కెమె కెమెరాలకు సంబంధించిన ఒక కమాండ్ కంట్రోల్ సెంటర్ ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో ఇక్కడికి వచ్చేసిన మా మిత్రులకి, మా అన్నలకి, తమ్ములకి, పోలీస్ యంత్రాంగం సంబంధించిన సోదరులకి అందరికీ కూడా ఈరోజు మన కొత్త సంవత్సరం మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, దీంట్లో పాల్గొంటా ఉన్న మన భూపాలపల్లి ఎస్పీ గారు కిరణ్ ఖారే గారు, అదేవిధంగా డిఎస్పి గారు రామ్మోహన్ రెడ్డి గారు, మన రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కౌన్సిల్ చైర్మన్ సోదరులు ప్రకాష్ రెడ్డి గారు, మన రెవెన్యూ డివిజన్కి సంబంధించిన అధికారి సబ్ కలెక్టర్ గారికి, మరి సిఐ గారు నాగార్జున గారికి, ఎస్ఐ గారు అభినవ్ గారికి, అదేవిధంగా ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో పనిచేస్తూ ఉన్న ఎస్ఐలు, కానిస్టేబుల్ సోదరులు, హోంగార్డు మిత్రులు, వేదికపై ఆశీనులైన ప్రధానంగా మరి సీసీ కెమెరా సంబంధించిన ఒక సొసైటీని ఏర్పాటు చేసుకొని నడిపిస్తూ ఉన్న శ్రీనివాస్ గారు, డాక్టర్ రఫీ గారు, మిత్రులు శేఖర్ గారు, మరి ఆయన పేర్లు చదివిన నేను పేర్లు చదివితే బాగుండదు. అందరి కమిటీ సభ్యులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, సాంకేతిక పరిజ్ఞానం ని ఉపయోగించుకొని ప్రజానీకానికి మేలైన సేవలు చేయాలనే ఒక ఆలోచన దృక్పథంతో ఎస్పీ గారి ఆధ్వర్యంలో సీసీ కెమెరాలను దాదాపు అరవై మూడు సీసీ కెమెరాలను మొత్తం నలువైపులా కూడా పెట్టడం, తద్వారా ప్రజలకు ఉపయోగపడే ఒక కార్యక్రమం కార్యాచరణ చేయాలనే ఆలోచన చేయడం అనేది అభినందనీయం.
ఈరోజు సీసీ కెమెరాలు ఏర్పాటు వలన టెక్నీషియన్ చెప్పిండు సోదరుడు, ఎవరికి లాభం జరుగుతుంది, ఏ విధంగా లాభం జరుగుతుంది. బాగా ఆలోచన పరులు తెలుగులో వాళ్ళు ఎవరుంటారు? వ్యాపారవేత్తలు ఉంటారు, అంతేనా? అందుకోసం మా శ్రీనివాసో, మా శేఖరో, ఇక్కడ ఉన్న రఫియో, ఆ పద్దెనిమిది మంది సభ్యులు మనకు ఉపయోగపడుతుంది, ప్రజలకు ఉపయోగపడుతుంది అని ఆలోచన చేసి ముందుకొచ్చి ఒక మంచి ఆలోచనకి మేము తోడ్పాటు చేస్తామని వచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాం. పోలీస్ అంటే పేరుకే ఫ్రెండ్లీ పోలీస్ కాదు. మన రాష్ట్ర ప్రభుత్వం మరి స్వయానా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే హోంశాఖ సంబంధించిన బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. నేరాలను అదుపు తీయాలి, సమాజంలో మార్పు రావాలి. ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఒక వ్యక్తికో, ఒక వర్గానికో, ఒక పార్టీకో ఫ్రెండ్లీ కాదు. అన్ని వర్గాలకు అందరికీ బాగుండాలి, స్నేహపూర్వకంగా ఉండాలని మన ఆలోచన. ఆనాడు మనం చూసినాం, ఫ్రెండ్లీ పోలీస్ అంటే ఎవరైతే అతనికి ఫ్రెండో వారికే ఫ్రెండ్. ఆ విధంగా కాకూడదు, మార్పు తీసుకురావాలి, ఆలోచనలో మార్పు తీసుకురావాలి, పోలీస్ వ్యవస్థలో మార్పు తీసుకురావాలి. ఈ వ్యవస్థలో పనిచేస్తూ ఉన్న వారందరూ కూడా సహచరులే. పోలీసు డ్రెస్ వేసుకున్నంత మాత్రాన భయాందోళనకు ఉక్కోని గురి చేయకుండా మేము మీ వారమని పనిచేస్తూ ఉన్నారు ఈనాటి పోలీసులు. మన ప్రాంతం అంతా కూడా మీ అందరికీ తెలుసు, చాలా సెన్సిటివ్ ప్రాంతం, సున్నితమైన ప్రాంతం. ఈ ప్రాంతానికి సంబంధించిన శాంతి భద్రతలను కాపాడుకోవటానికి అహర్నిశలు అటు పోతే పలిమెల నుంచి మొదలు పెట్టుకుంటే ఇటు మహాముత్తారం, కాటారం, మల్హార్ మండలం, మహాముత్తారంకి సంబంధించి ఈ మండలాలకు సంబంధించి మాదేపూర్ మండలాలకు సంబంధించి ఒక పక్కన అడవి, ఇంకో ప్రక్కన రెండు రాష్ట్రాలకు సంబంధించిన సరిహద్దులు. ఆ రాష్ట్రాలకు సంబంధించిన కొన్ని అంశాలు, కొన్ని సంఘటనలు కూడా ఈ రాష్ట్రంపై ప్రభావితం చూపెట్టే ప్రమాదం ఉంటుంది. ఓ ఈ ప్రాంతాల్లో పనిచేసే ఆ పోలీస్ సోదరులు కానీ, మా కానిస్టేబుల్ మిత్రులే కానీ, హోంగార్డ్సే కానీ, ఎస్ఐలు, సిఐలే కానీ ఎప్పటికెప్పుడు అప్రమత్తంగా ఉంటూ శాంతి భద్రతలను కాపాడుతూ మనందరికీ సేవ చేస్తూ ఉన్నారు. వారందరికీ కూడా ఈ సందర్భంలో అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేయాల్సిన బాధ్యత మా పైన ఉంది. సో ఈ సందర్భంలో నేను ఒకటే కోరుతా ఉన్నా, యువతరానికి సంబంధించి రెండు ప్రధానమైన అంశాలని మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ముందు పెట్టినాం. ఒకటి, మాదక ద్రవ్యాలకు సంబంధించి రూపుమాపాలే, ఉక్కు పాదంతో దాన్ని ఎక్కడ కనబడకుండా చేయాలనే ఒక ఆలోచన ముఖ్యమంత్రి గారు అనేక సందర్భాల్లో చెప్పిన ఆ అంశాన్ని కూడా నేను పోలీస్ యంత్రాంగానికి సంబంధించి ఇక్కడ ఉన్న ఎస్పీ గారు, ఇక్కడ ఉన్న డిఎస్పీ గారు, ఇక్కడ ఉన్న సిఐ గారు, ఎస్ఐలకు కూడా మనవి చేస్తా ఉన్నా. మాదక ద్రవ్యాల విషయంలో నిజంగానే దానికి పూనుకొని ఎవరైనా ప్రోత్సాహం చేస్తే, ప్రోత్సాహం చేస్తామన్నా ఎంత పెద్దడు వాడైనా, ఆఖరికి ఎవరు ఫోన్ చేసినా, పై స్థాయి నుంచి కింది స్థాయి ఎవరు ఫోన్ చేసినా వారికి ఉపేక్షించేది లేదు, స్పష్టంగా కూడా చెప్పడం జరిగింది. నేను ఇక్కడ ఉన్న మా యువతరానికి సంబంధించి కూడా కోరుతా ఉన్నాను, ఇది సోషల్ ఈవిల్. యువతరం అంతా కూడా తెలుసో తెలియకనో కొంతమంది కొన్ని ప్రాంతాల్లో మాదక ద్రవ్యాలకు సంబంధించిన అంశం విషయంలో దాంట్లో బానిసలు అవుతా ఉన్నారు. దాన్ని అదుపు చేయాలి. మనమందరం కూడా సామాజిక బాధ్యత కొడుకొని సామాజిక కార్యకర్తలుగా నిలుద్దాం. మా పార్టీకి సంబంధించిన కార్యకర్తలే కానీ, నాయకులే కానీ, ఇతర వర్గాలకు సంబంధించిన మిత్రులే కానీ మనకు కూడా బాధ్యత ఉంది. కేవలం పోలీస్కో ఎక్సైజ్ శాఖకే కాదు, మనకు కూడా బాధ్యత ఉంది. ఆ బాధ్యత భాగంలో యువతరానికి సంబంధించిన వారిని అందరినీ కూడా సరైన దారిలో పెట్టాలి. కరెక్ట్ నడక నడిపించే ప్రయత్నంలో మనవంతు పాత్ర కూడా వహించాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. రెండో అంశం మీ అందరికీ తెలుసు, మొన్ననే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్న సందర్భంలో బెట్టింగ్ యాప్స్కు సంబంధించిన అంశం ప్రస్తావన తీసుకొచ్చారు. బెట్టింగ్కు సంబంధించిన ఈరోజు యాప్స్ ఏవైతే ఉన్నాయో దానివల్ల అనేక మంది యువకులు కానీ కొంతమంది పెద్దలు కూడా మోసపోయి ఆఖరికి మొత్తం ఉన్న సంపాదన కూడగట్టుకొని ఆత్మహత్యకు గురవుతా ఉన్నారు. ఇది కూడా బాధాకరమైన విషయం. దీన్ని కూడా అరికట్టాలి. బెట్టింగ్ యాప్స్ ప్రోత్సాహం చేస్తున్న వారు కానీ, లేకుంటే బెట్టింగ్ యాప్ షేర్ చేస్తూ ఉన్న వారు కానీ, బెట్టింగ్ యాప్స్ సంబంధించి ఈరోజు ఎక్కడో ఆ విధంగా వేరే వారితో ఆడిపించే ప్రయత్నం చేసిన ఎంత పెద్దవాళ్ళైనా ఊరుకునే ప్రసక్తి లేదని రాష్ట్ర ప్రభుత్వం మరి ఉక్కు పాదంతో ముందుకెళ్తా ఉన్న తరుణంలో ఒకటి రెగ్యులేటరీ మెకానిజం అయిన యంత్రాంగాన్ని ఉపయోగిస్తూ, ఇంకో పక్షాన అవగాహన కల్పించే కార్యక్రమం, ఆ అవగాహన సదస్సులు కూడా నిర్వహించే బాధ్యత పోలీసు సోదరులతో పాటు సామాజిక పరంగా ఉన్న మిత్రులందరినీ కూడా ఈరోజు బెట్టింగ్ యాప్స్కి సంబంధించి మరి నేను మొన్న ఒక నాలుగు రోజుల క్రితం పోతారం గ్రామం పోయినా, మంచి ఉద్యోగం చేసుకుంటూ గోదావరికి ఒక ఆసుపత్రిలో విధి నిర్వహణలు చేస్తూ ఇంకో మిత్రులు బెట్టింగ్ యాప్స్ వలన ఒక రూపాయి సంపాదిస్తాం మనం, ఒకటే రోజు శ్రీమంతులం కావచ్చు, పది రూపాయలు పెడితే వంద రూపాయలు వచ్చే అవకాశం ఉందని ఆ తరుణంలో ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఆరు నెలల కాల హేమలో లక్షలాది రూపాయలను కూడగొట్టుకొని అప్పుల కట్టలేని పరిస్థితిలో చాలా మానసిక క్షోభకు చెంది ఆ యువ సోదరుడు ఆత్మహత్య కాల్ పాల్పడ్డాడు. ఇద్దరు చిన్న పిల్లలు, ఆ అమ్మాయి క్షోభ వర్ణాతీతం. మేము పోయి పరామర్శించినప్పుడు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారని వారి కుటుంబ సభ్యులను అడిగినప్పుడు వారికి మొత్తం అయిపోయిన తర్వాత ఈ విషయం తెలిసింది. పక్కనున్న వారి మిత్రులు కొంతమంది సరే అందరం కలిసి బెట్టింగ్ చేసుకుందామనే యోచనతో ముందుకు పోయినరు. సో ఇలాంటి ఇంకో కుటుంబంలో జరగకూడదు అలా అడిగినాం. మీకు ఏదైనా కష్టం ఉంటే ప్రభుత్వం మీ పక్షాన ఉందని చెప్తే ఒకటే మాట అన్నదామె, సార్ మాలాగా ఇంకో కుటుంబం ఇబ్బంది పడకూడదు, ఆ చర్యలు తీసుకోవాలని చెప్పారు. అంటే ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించి, అదేవిధంగా ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించి టెక్నాలజీ ఒక పరంగా మేలు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నప్పటికీ ఈ టెక్నాలజీ కూడా ఈరోజు సెల్ ఫోన్లు సంబంధించి కూడా కొన్ని ఇబ్బందులు, ఇలాంటి బెట్టింగ్ యాప్స్ కానీ లేకుంటే కొన్ని చెడు అలవాట్లకు గురయ్యే ప్రమాదం ఉంది. దీన్ని కూడా అరికట్టే అంశంలో నేను మన ప్రాంతానికి సంబంధించి రాబోయే కాలంలో కూడా ఈ జిల్లా కానీ, పెద్దపల్లి జిల్లా కానీ, ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కానీ నేను పోలీసుతో పాటు సామాజిక పరంగా క్రియాశీలకంగా పనిచేస్తూ ఉన్న మిత్రులను కూడా అపీల్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మన బెట్టింగ్ యాప్స్కి సంబంధించి మనం కఠినంగా ఉండాలి. ఎవరైనా బెట్టింగ్ యాప్స్ సంబంధించిన సమాచారాన్ని అందజేస్తే వెంటనే స్పందించి వారిని మరింత మరి దాని పరంగా ముందుకు పోయేకుండా ఉండే ప్రయత్నం చేయాలని మీ ద్వారా అందరినీ కూడా కోరుకుంటూ, ఈరోజు సీసీ కెమెరాలకు సంబంధించి ఒక మంచి ఆలోచన, మంచి ప్రయత్నం. మేము అందరం కూడా చూసినాం, నేరం చేయాలనే ఆలోచన ఉన్న నేరస్తుడు ఎవరికి భయపడకుండా చేస్తూ ఉంటారు. ఎప్పుడు చేస్తారు? చట్టం తన చేతిలో పెట్టుకొని చేసే క్రమంలో చేస్తూ ఉంటారు. ఒకప్పుడు చూసినాం మన ప్రాంతంలోనే నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నం వామన్ రావు దంపతులకు సంబంధించిన హత్య జరిగితే ఆ రోజు చాలామంది తప్పించుకొని పోయారు.
కొంతమంది చట్టానికి చుట్టమై నిలిచిన నేపథ్యంలో అసలు వారు కూడా బయట నడిచే కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఇట్లాంటివి ఈ సీసీ కెమెరా కమాండ్ కంట్రోల్ ద్వారా ప్రధానంగా ఇది ప్రధానమైన కూడలి. రేపు రాబోయే కాలంలో కూడా ఇంకా పెద్ద ఎత్తున కూడలి కాబోతుంది. ఈరోజు మనకున్నది ఈ ప్రాంతం మహాముత్తారమో, మాదేపూరో, పల్లెమెలనో, మల్హార్ మండలాలకు సంబంధించి అందరూ కూడా ఇక్కడికే ప్రధానంగా వస్తూ ఉంటారు. పెద్ద ఎత్తున ఈ కూడలిలో జనసంద్రోహం కూడా ఎక్కువ ఉంటుంది. ఇలాంటి సందర్భంలో ఇలాంటి ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది అభినందనీయం. మా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంలో ఒకటి మనవి చేస్తూ ఉన్నాను నేను. ఇసుక లారీలు తిరుగుతూ ఉన్నాయి. ఇసుక లారీలకు సంబంధించి రాబోయే కాలంలో ఒక చిన్న సంఘటన కూడా యాక్సిడెంట్ ద్వారా జరగకూడదు. జరిగిన బాధ్యత పోలీసు యంత్రాంగంతో పాటు ఆర్టీఏకి సంబంధించిన యంత్రాంగం పైన ఉంటుంది. మేము ఇప్పుడే చెప్తా ఉన్నాం, దీంట్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు. సోదరులకు కొంతమంది ఇబ్బంది జరిగి ఉండొచ్చు. ఈరోజు ఇసుకకు సంబంధించిన అంశం విషయంలో, ఈరోజు రాష్ట్ర ప్రజలకు సంబంధించి కానీ రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో ఇసుక అవసరం ఉంటుంది కనుక ఆ ఇసుకకు సంబంధించిన అంశం విషయంలో స్పష్టంగా ఒక స్పష్టమైన పద్ధతి ప్రకారం ఒక పాలసీని నిర్వహించే బాధ్యతలో ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. ఈ క్రమంలో ట్రాఫిక్, ఆ ట్రాఫిక్కి సంబంధించిన మేనేజ్మెంట్ చేసే పోలీసు యంత్రాంగం కూడా కోరుతా ఉన్నాం. స్పీడ్ లిమిట్ పెట్టాలి, పార్కింగ్ ఏర్పాటు చేసుకోవాలని నిష్పక్షపాతంగా గట్టిగా ఆ మైనింగ్ డిపార్ట్మెంట్ వారికి చెప్పి ఆ విధమైన ఒక ప్రయత్నం చేస్తూ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నేను పరిశ్రమల పార్క్ ఏర్పాటు చేద్దామంటే ల్యాండ్ లేదు, చాలా దురదృష్టకరం. ల్యాండ్ అంతా కూడా మీకు అందరికీ తెలుసు ఏ విధంగా పోయింది ఉన్నది. ఈరోజు ఇక్కడ నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా, ఇక్కడ ఒక చిన్న పరిశ్రమను పెద్ద పరిశ్రమను ఏర్పాటు చేస్తే నాలుగు మండలాలకు సంబంధించిన పరిశ్రమలు వస్తాయి. చిన్న పరిశ్రమను పెద్ద పరిశ్రమను ఒక ప్రయత్నం చేస్తా ఉన్నా, తప్పకుండా చేసి పెడతా. ఈ ప్రాంతం మా ప్రాంతం, ఈ ప్రాంతం ఈ మండలం నా మండలం. నా స్వతహాగా ఇక్కడ మా నాన్నగారు శ్రీపాదరావు గారు ఇక్కడి నుంచే రాజకీయ ఆరంగేట్రం చేసిన ప్రాంతం ఇది. ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంత ప్రజలకు సంబంధించిన అంశం విషయంలో ఎక్కడా వారి అభివృద్ధి విషయంలో కాంప్రమైజ్ అయ్యేది లేదు. నేను ఇంకోటి మనవి చేస్తూ ఉన్నా, ఈ ప్రాంత వాసులకు, ఈ మారుమూల ప్రాంత వాసులందరికీ కూడా రాబోయే కాలంలో ఇక్కడ ఉన్న చాలామంది పేదవారికి, అన్ని వర్గాలకు సంబంధించిన వారికి ఎక్కడైనా కంటికి సంబంధించిన అంశం ఇబ్బంది వచ్చినప్పుడు ఆనాడు పెద్ద ఎత్తున క్యాంపులు నిర్వహిస్తూ ఉండేవారు మా నాన్నగారి పేరిట. అని ఈరోజు ఒక సంస్థ ద్వారా, వారి ప్రోద్బలం ద్వారా ఇక్కడ ఒక ఐ హాస్పిటల్ని అతి త్వరలో మొదలు పెట్టబోతా ఉన్నాం. అందరికీ ఉచితంగా కూడా ఆ ఆసుపత్రికి సంబంధించిన సేవలు అందజేసే మా నాన్నగారి పేరిట ఈ యొక్క కార్యాచరణ మొదలు పెట్టబోతా ఉన్నాం. పదమూడవ ఏప్రిల్ నాడు ఇదే ప్రాంతంలో పెద్ద ఎత్తున ఈ కంటికి సంబంధించిన క్యాంపులు నిర్వహిస్తూ ఆ సంస్థ సంబంధించిన అది డాక్టర్లు వచ్చి ఇక్కడే ఆపరేషన్ చేయడానికి ఓ కార్యాచరణ నిర్వహిస్తూ ఉన్నాం. పదమూడవ ఏప్రిల్ మా నాన్నగారి చనిపోయిన దినం ఆరో తారీఖు నాడు ఆరో ఆరో తారీఖు నాడు మొదలయ్యే ఆరో తారీఖు నాడు మొదలయ్యే ఈ క్యాంపు పదమూడవ తారీఖు నాడు ఎండ్ అవుతుంది. దాని తదుపరి మరి ఆ సంస్థనిచ్చి మా పరంగా స్వతహాగా కూడా ఇక్కడ ల్యాండ్ ఏర్పాటు చేసుకొని ఇక్కడ హాస్పిటల్ నిర్వహణ చేయాలనే ఒక ప్రయత్నంలో ముందుకు సాగుతూ ఉన్నాం. అదేవిధంగా నేను మీ అందరినీ కోరేది ఒకటే, మనమందరం కూడా పోలీసుకు సంబంధించి శాంతి భద్రతలను కాపాడే ఏ కార్యక్రమం వారు చేసినా మనం సమన్వయంతో వారికి సహకరించే కార్యక్రమం చేయాలి. ఎక్కడైనా ఇబ్బంది వచ్చినప్పుడు వారి దృష్టికి తీసుకొస్తే న్యాయపరంగా ముందుకు పోవాలని నేను ఎప్పుడైనా ఫోన్లు చేస్తూ ఉన్నప్పటికీ నేను చెప్తా, న్యాయం ఉంటే చేయండి, బేరీజు చేసుకొని చేయండి, అన్యాయం ఎవరికి కూడా జరగకూడదు అని వారికి తెలియజేయటం జరుగుతుంది. ఈరోజు సభా వేదిక ద్వారా కూడా మరొక మారు వారికి తెలియజేస్తూ ఉన్నా, మేము ఫోన్ చేసినా ఇంకోరు ఫోన్ చేసినా న్యాయం ఎవరి పక్షాన ఉంటే ఖచ్చితంగా కూడా బేరీజు చేసుకొని పరిశీలన చేసి న్యాయపరంగా నిలబడే కార్యక్రమం చేయాలని నేను మీ అందరినీ కూడా కోరుతూ మరొకసారి పోలీస్ యంత్రాంగం వారి సిబ్బందికి హృదయపూర్వకంగా వారికి పూర్తి స్థాయిలో పోలీస్ అంటే ఉద్యోగం కత్తి మీద సాము లాంటిది, ప్రత్యేకంగా మన ప్రాంతంలో మరి అలాంటి ఉద్యోగ నిర్వహణ విజయవంతంగా నిర్వహిస్తూ వారికి సహకరిస్తూ ఉన్న ప్రధానంగా వారి కుటుంబ సభ్యులకి ఈరోజు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
సార్ thank you sir. చాలా వివరంగా ఇక్కడ ఈ ప్రదేశం గురించి కానీ, ఈ ప్రదేశంలో కావాల్సినటువంటి పోలీస్ తరఫున కావాల్సినటువంటి రిక్వైర్మెంట్స్ ఏదో చాలా వివరంగా చెప్పడం జరిగింది సార్. తమ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈ ఏరియాలో లాండర్లో కానీ ట్రాఫిక్ మేనేజ్మెంట్ కానీ బాగా కృషి చేస్తామని చెప్పి చెప్ తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా సార్ ఇంత బిజీగా ఉన్నా కూడా మన మంత్రివర్యులు చాలా రాష్ట్ర ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తూ చాలా బిజీగా ఉంటూ ఎప్పుడు ఎంత బిజీగా ఉన్నా కూడా మా యొక్క ఈ దీన్ని సీసీ కెమెరా కమాండ్ కంట్రోల్ని ఈరోజు ఇనాగ్రేట్ చేయడానికి ఇచ్చేసినందుకు వారిని సన్మానించాల్సిందిగా ఒకసారి మన ఎస్పీ గారిని, మన సబ్ కలెక్టర్ గారిని కోరుతున్నాను. శాలువా ద్వారా సన్మానించండి.
ఇక్కడ మీ చప్పట్లే మంగళ వాయిద్యాలు కావాలి. దయచేసి గట్టిగా చప్పట్లతో వారిని సత్కరించవలసిందిగా, సన్మానించవలసిందిగా కోరుతున్నాం. గౌరవ మంత్రివర్యులు మా ఆహ్వానాన్ని మన్నించి ఈరోజు నాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం భూపాలపల్లి పోలీస్ పక్షాన. అలాగే గౌరవ గౌరవనీయులు సబ్ కలెక్టర్ గారిని సత్కరించవలసిందిగా డిఎస్పీ గారిని కోరుతున్నాం. దయచేసి అందరూ కూడా గట్టిగా చప్పట్లతో ప్లీజ్ అందరూ కూడా.
భయ్యా, ఫోన్ వస్తుంది, ఫోన్.
గౌరవనీయులు రాష్ట్ర ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ అయిత ప్రకాష్ రెడ్డి గారిని సత్కరించవలసిందిగా గౌరవనీయులు సిఐ గారిని కోరుతున్నాం ఈ సందర్భంగా.
నువ్వే నువ్వే తీస్తావా వీడియో? అటు దింపుకోవచ్చు కదా.
ఎస్ సార్, ప్లీజ్. ఈ సందర్భంగా ఎస్పీ గారిని కూడా దుశ్శాలువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. దయచేసి మరి ముఖ్యమైనటువంటి పాత్ర ఎస్పీ గారిది. ఈ సందర్భంగా శ్రీ కిరణ్ ఖరే ఐపీఎస్ గారు భూపాలపల్లి జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత నుంచి సో మన ఈ రోజు ఇప్పటి వరకు మరి ఈ సీసీ కెమెరాల విషయాల్లో మరి ఎంతో చొరవ తీసుకొని ఈ రోజు నాటి కార్యక్రమాన్ని మరి ఇంత విజయవంతంగా సీసీ కెమెరాలు మనం ప్రారంభించడం జరిగింది. దయచేసి అందరూ కూడా ఎస్ ఎస్పీ గారికి ఒక్కసారి గట్టిగా చప్పట్లు అందరూ కూడా ప్లీజ్ ఎవ్రీబడి. ఈ రోజు మరి ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి ఓట్ ఆఫ్ thanks ఇవ్వాల్సిందిగా గౌరవనీయులు సిఐ నాగార్జున సార్ని కోరుతున్నాం ఈ సందర్భంగా.
ఈరోజు కాటారం పోలీస్ స్టేషన్లో C C camera command control room command సెంటర్ని మరియు ప్రారంభించడానికి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు గారు శ్రీధర్ బాబు సార్ గారికి, ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా మా యొక్క గౌరవ ఎస్పీ గారు కిరణ్ ఖరే గారి యొక్క ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ, సారు ప్రారంభోత్సవం చేసినందుకు సార్కి మనస్ఫూర్త మనస్ఫూర్తిగా.